విదేశీయులు పంచకట్టి తలకు తువ్వాలతో తలపాగా చుట్టి పచ్చటి ప్రకృతి మధ్య సంక్రాంతి సంబరాల్లో భాగంగా పాయసం వండుతుంటే ఎలా ఉంటుంది? తమిళనాడు తూత్తుకుడి జిల్లాలో అలాంటి సంఘటన జరిగింది. 21 మంది విదేశీయులు సంప్రదాయ వస్త్రాలు ధరించి పొగలు కక్కుతున్న పొయ్యి మీద మట్టి కుండలో ఎంతో శ్రద్ధగా పాయసం వండుతున్న దృశ్యాలు ముచ్చటగొలుపుతున్నాయి.
తమిళనాడు తూత్తుకుడి జిల్లాలో ప్రారంభమైన సంక్రాంతి సంబరాలకు కొత్త కళ సంతరించుకుంది. వివిధ దేశాలకు చెందిన 21 మంది విదేశీయుల బృందం అక్కడి వేడుకల్లో పాల్గొంది. 5 మహిళలు, 16 మంది పురుషులతో కూడిన ఆ బృందం సంప్రదాయ వస్త్రాలు ధరించడంతో చూడముచ్చటగా ఉన్నారు. పచ్చదనం పరిఢవిల్లే ఆ ప్రదేశంలో మగవారు పంచె కట్టి తలపాగా చుట్టి పాయసం వండుతుంటే చీరకట్టులో ఉన్న మహిళలు వారికి చేదోడుగా నిలిచారు. వారికి పాయసం తయారీ తెలియకపోయినా స్థానికుల నుంచి వివరాలు తెలుసుకుని ఎంతో శ్రద్ధగా ఆ వంటకాన్ని వండారు. మూడు పక్కల రాళ్లను అమర్చి అందులో ఎండిన తాటి, చెరకు ఆకులతో అగ్నిని రగిల్చారు. అనంతరం దానిపై మట్టి కుండను పెట్టి పాయసాన్ని విదేశీయులు తయారు చేశారు. స్నేహితుల ద్వారా తాము తూత్తుకుడికొచ్చినట్లు భారతీయ సంస్కృతిపై మక్కువ కలిగిన ఓ ఇంగ్లాండ్ పర్యాటకుడు తెలిపారు. తమను స్థానికులు సాదరంగా ఆహ్వానించినట్లు చెప్పారు. ఇక్కడి పద్ధతులేమీ తెలియని తమకు కట్టుబొట్టు దగ్గర నుంచి పాయసాన్ని సంప్రదాయ పద్ధతిలో వండటం వరకు నేర్పి స్థానికులు అద్భుత సహకారం అందించినట్లు ఆనందం వ్యక్తం చేశారు. మరుపురాని రీతిలో ఆతిథ్యం ఇచ్చినందుకు స్థానికులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ విదేశీ పర్యాటకుల బృందం తమిళనాడు సంస్కృతి సంప్రదాయాల గురించి తెలుసుకుంటూ రాష్ట్రంలోని ప్రఖ్యాత దేవాలయాలను ఆటో రిక్షాలో సందర్శిస్తున్నారు. వారు తమ ప్రయాణంలో సేకరించిన నిధులను తమిళనాడులోని నిరుపేద పిల్లల చదువుకు వినియోగించనున్నట్లు తెలిపారు.